అందరికీ నమస్కారం. ఈరోజు అన్నమాచార్యుడు రాసినటువంటి ఒక సంకీర్తనని ఆలపించబోతున్నాను. ఆ సంకీర్తన ఏదంటే, నానాటి బ్రతుకు నాటకము కానక కన్నది కైవల్యము, పుట్టుటయు నిజము పోవుటయు నిజము. మనిషి పుట్టినటువంటి వాడు ఏదో ఒకనాడు చనిపోవాలి. చనిపోయినటువంటి వాడు ఏదో ఒక జన్మ మళ్ళా ఎత్తాలి. నట్ట నడిమే నీ పని ఇది నాటకమురా. మొట్టమొదటి గలది ప్రపంచము. అంటే మనం పుడుతూనే ఏదాన్ని చూస్తామంటే ఈ ప్రపంచాన్ని చూస్తాం. కట్టకడ పటిది కైవల్యం. చనిపోయిన తర్వాత కైవల్యాన్ని చూస్తాం కదా. కుడిచే తన్నము కోక చుట్టెడిది నడుమంత్రపు సిరి నాటకము. డబ్బు అనేటువంటిది కూడా నాటకమే, బంధువులు అనేటువంటిది కూడా నాటకమే, అంతా నాటకమే. మన బిడ్డలు, మన మనమళ్ళు, మన ముని ముని మనమరాళ్ళు వాళ్ళు బాగుండాలి, వీళ్ళు బాగుండాలని ఒడిగట్టుకొనిన ఉభయ కర్మములు గడి దాటినప్పుడే కైవల్యము. మనము వాళ్ళు మన బిడ్డలు బాగుండాలి, మన మనమళ్ళు బాగుండాలి, మన ముని మనమళ్ళు బాగుండాలని సంపాదించేటువంటి ఒక్క రూపాయి నిజాయితీగా సంపాదిస్తే ఎటువంటి పాపము ఉండదట. అక్రమంగా సంపాదించామనుకో, కొంతమంది కడుపులు కొట్టి సంపాదించామనుకో, ఆ డబ్బు మన చోట మన దగ్గర నిలవదట. మనం పాగొట్టకపోయినా మన బిడ్డలు, వాళ్ళ బిడ్డలు, వాళ్ళ బిడ్డలు ఎవరో ఒకరు ఆ డబ్బుని పాగొట్టేస్తారట. తెగదు పాపము తీరదు పుణ్యము నహి నహి కాలము నాటకము. మనం చేసేటువంటి పాపాలు తెగిపోవట, మనం చేసేటువంటి దాన ధర్మాలు కూడా ఎక్కడా వెళ్ళవట. మనం చనిపోయినప్పుడు రెండే రెండు అకౌంట్లు ఉంటాయి. అది ఎస్బీఐ అకౌంటు కాదు, ఆంధ్రా బ్యాంకుది కాదు, యూనియన్ బ్యాంకుది కాదు, వేరేది ఏ బ్యాంకుది కాదు. పాపము పుణ్యము అనేటువంటి రెండు బ్యాంకులు మాత్రమే ఉంటాయంట. అందులో ఉండేటువంటిది ధనము కాదు, మనం చేసినటువంటి పాపము అకౌంట్లో ఎంత ఉంది, మనం చేసినటువంటి పుణ్యము అకౌంట్లో ఎంత ఉంది అని దాన్ని లెక్క వేసి మనం కైలాసానికి వెళ్ళాలా, స్వర్గానికి వెళ్ళాలా, ఎక్కడికి వెళ్ళ నరకానికి వెళ్ళాలా అని నిర్ణయిస్తారట ఆ పరమేశ్వరుడు మనం చనిపోయిన తర్వాత. అటువంటి పాట ఈరోజు ఆలపించబోతున్నాను. అందరూ విని తరించి నన్ను తరింపచేస్తారని కోరుకుంటున్నాను. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి ప్లీజ్. నానాటి బ్రతుకు నాటకము, నానాటి బ్రతుకు నాటకము, కానక కన్నది కైవల్యము, నానాటి బ్రతుకు నాటకము, కానక కన్నది కైవల్యము, నానాటి బ్రతుకు నాటకము. పుట్టుటయు నిజము, పోవుటయు నిజము, నటనడి నీ పని నాటకము. పుట్టుటయు నిజము, పోవుటయు నిజము, నటనడి నీ పని నాటకము, ఎట్టనేదుట గలది ప్రపంచము కట్టకడపటిది కైవల్యము, ఎట్టనేదుట గలది ప్రపంచము కట్టకడపటిది కైవల్యము, నానాటి బ్రతుకు నాటకము. కానక కన్నది కైవల్యము, నానాటి బ్రతుకు నాటకము. కుడి చేతన్నము కోక చుట్టెడిది, నడుమంత్రపు సిరి నాటకము. ఊ, కుడి చేతన్నము కోక చుట్టెడీది నడుమంత్రపు సిరి నాటకము. ఒడిగట్టుకొనిన ఉభయ కర్మములు, ఒడిగట్టుకొనిన ఉభయ కర్మములు గడిదాటిన పూడే కైవల్యము. ఒడిగట్టుకొనిన ఉభయ కర్మములు గడిదాటిన పూడే కైవల్యము. నానాటి బ్రతుకు నాటకము. కానక కన్నది కైవల్యము నానాటి బ్రతుకు నాటకము. ఓ తెగదు పాపము తీరదు పుణ్యము నహి నహి కాలము నాటకము. హరే వెంకటేశ శ్రీనివాస ప్రభో ప్రభో. ఎగువనే శ్రీ వెంకటేశ్వరుడేలిక గగనము మీదిది కైవల్యము. ఎగువనే శ్రీ వెంకటేశ్వరుడేలిక గగనము మీదిది కైవల్యము. నానాటి బ్రతుకు నాటకము. కానక కన్నది కైవల్యము నానాటి బ్రతుకు నాటకము.
నానాటి బ్రతుకు నాటకము కానక కన్నది కైవల్యము కైవల్యము. పుట్టుటయు నిజము పోవుటయు నిజము, నట్ట నడి మధ్యన ఇది నాటకము. తెగదు పాపము తీరదు పుణ్యము, నహి నహి కాలము నాటకము. ఒడిగట్టుకొనిన ఉభయ కర్మములు గడిదాటినప్పుడే కైవల్యము. ఆ గడిదాటినప్పుడే కైవల్యము. ఒడిగట్టుకొనిన ఉభయ కర్మములు గడిదాటినప్పుడే కైవల్యము. నానాటి బ్రతుకు నాటకము. అందరికీ నమస్కారం. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, మాలాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి ప్లీజ్. హిందువుగా ఉన్నటువంటి వాళ్ళందరూ ఈ పాటని చూసినటువంటి వాళ్ళందరూ ఈ పాటని మీకు నచ్చితేనే లైక్ చేయండి సార్. మీకు నచ్చలేదంటే మాత్రం లైక్ చేయొద్దండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర.